పిల్లలకి ఎప్పుడు ఒకే స్నాక్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఏదైనా ప్రత్యేకంగా వాళ్ళకి రుచికరంగా చేసి పెట్టాలన్నట్లయితే ఇలా చేసి పెట్టండి. అలాగే పండుగలప్పుడు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే ఈ రెండింటితో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము పచ్చనిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పల్లీలు తీసుకోవాలండి. పల్లీలు ఎక్కువ తీసుకోకండి, పావు కప్పు అయితే సరిపోతుంది. నీట్గా కడిగేసుకొని ఒక గంట సేపన నానబెట్టి ఉంచుకోవాలండి. టైం ఉంటే 2 గంటలు కూడా నానబెట్టి ఉంచుకోండి. పప్పు బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఒక 2-3 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకొని తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇది బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది తీసేసుకొని అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పల్లీలు అలాగే శనగపప్పుని వేసుకొని వాటర్ వేయకుండా జస్ట్ ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పలుగ్గా ఉండాలండి, ఎక్కువ మెత్తగా ఉండకూడదు. వాటర్ అనేది అస్సలు వేయకూడదండి. మొత్తం కూడా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కంపల్సరీ పుదీనా వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతా కలిసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఉంచుకున్నారనుకోండి, త్వరగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మనం ప్రెస్ చేసామంటే వడ షేప్లో వస్తుంది. అన్నీ కూడా ఇలా రెడీ చేసి ఉంచుకుందాము. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేయాలో చెప్తానండి. మామూలుగా ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత కదపకుండా వదిలేసేయాలండి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత కదపాలి, ఎందుకంటే కాస్త పొడిగా ఉంటుంది కాబట్టి పిండి విడిపోతుందండి. కాబట్టి గరిటతో కలపకుండా ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 70% ఫ్రై చేసుకోండి, ఎక్కువ ఫ్రై చేయకండి. వీటిని పక్కన తీసి ఉంచుకుందాము. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. అలాగే మన ఛానల్లో చాలా స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, ఇవి కూడా ఒక 70% ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఫస్ట్ టైం ఫ్రై చేసాం కదండి, అవి ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని కదుపుతూ ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులు కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వస్తాయి. మొత్తం కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే మనం ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ పీల్చుకుంటుందండి, తర్వాత ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అంతా కూడా వదిలేస్తుంది. అస్సలు ఆయిల్ పీల్చుకోదండి, చాలా అంటే చాలా డ్రైగా వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, పైన అంతా కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి.
ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగిలినవన్నీ కూడా ఇలాగ ఫ్రై చేసుకొని సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, అన్నీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చాయి. అలాగే పైన చూసారా, అస్సలు ఆయిల్ లేదు, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అలాగే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుందండి. 2 రోజులు ఉన్నా కూడా అస్సలు క్రిస్పీనెస్ అనేది తగ్గదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.